ఓం శాంతి. అక్టోబర్ 12, 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా శక్తిశాలి వాయుమండలాన్ని తయారు చేసేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను స్నేహి ఆత్మను, చాలా కాలం దూరమైన తర్వాత కలిసిన ప్రియమైన ఆత్మను. నేను ప్రేమసాగరుడు మరియు శక్తి సాగరుడైన బాప్దాదాను కలుసుకుంటున్నాను. నా హృదయంలో బాబాను ప్రత్యక్షం చేయాలి అనే ఉత్సాహం ఉంది. బాబాను ప్రత్యక్షం చేసేందుకు నేను స్వయాన్ని బాబా సమానంగా సంపన్న సంపూర్ణ రూపంలో ప్రత్యక్షం చేస్తాను. నా లక్షణాలు నా శ్రేష్టమైన లక్ష్యానికి సరితూగేవిగా అవుతున్నాయి. అందుకే నా పురుషార్థం కూడా తీవ్రతరమైంది. నా పురుషార్థంలో ఏవైతే పరీక్షలు వస్తున్నాయో వాటిలో నేను సహజంగానే పాస్ అవుతున్నాను. నా విజయం నిశ్చితం. విజయం లభించి తీరాల్సిందే. వాస్తవానికి విజయం లభించే ఉంది. నేను ఒకే సమయంలో మనస, వాచ, కర్మణ అనగా ముఖం మరియు నడవడిక ద్వారా ఈ మూడు రకాలుగా ఒకే సమయంలో సేవ చేస్తున్నాను.
నేను శ్రేష్టమైన వృత్తి ద్వారా వైబ్రేషన్లను తయారు చేస్తాను మరియు వైబ్రేషన్ల ద్వారా శ్రేష్టమైన వాయుమండలాన్ని తయారు చేసే ఉత్తమమైన సేవను చేస్తున్నాను. నా యొక్క శుభ భావన, శుభకామనతో కూడిన ఆత్మిక వృత్తి రాకెట్ సమానంగా నా దృష్టిని మరియు సృష్టిని మారుస్తుంది. ఒకే స్థానంలో ఉంటూ వృత్తి ద్వారా సేవ చేస్తున్నాను. వైబ్రేషన్లను వ్యాపింపజేస్తున్నాను. నా హృదయంలో, మనసులో ఎవ్వరి పట్ల కూడా నెగటివ్ వృత్తి యొక్క వైబ్రేషన్ ఉండదు. నా వృత్తి ఆత్మికంగా మరియు శక్తిశాలిగా ఉంటుంది. నా శుభ భావన, శుభకామనతో నేను నెగటివ్ని కూడా పాజిటివ్లోకి పరివర్తన చేస్తాను. నేను ఎవరి పొరపాట్లను కూడా నా హృదయంలో పెట్టుకోను. నేను విశ్వ కళ్యాణకారిని. నేను అనంతమైన వృత్తితో ఉంటాను. నేను ప్రకృతిని కూడా తమోగుణి నుండి సతోగుణిగా తయారు చేస్తాను. నేను సర్వులకు ఆశీర్వాదాలను ఇస్తాను మరియు సర్వుల నుండి ఆశీర్వాదాలను తీసుకుంటాను.
ఎవరైనా శాపనార్థాలిచ్చినా కానీ అవి నేను స్వీకరించను. నా హృదయం ఎవ్వరిలోని నెగటివ్ను స్వీకరించదు. ఎందుకంటే నా హృదయం బాప్దాదాకు సింహాసనం. నేను పరవశమైన ఆత్మను కూడా క్షమిస్తాను. నేను నా వృత్తిని శుభంగా ఉంచుకుంటాను. నేను మమ్మ సమానంగా మరియు దాది సమానంగా ఎవరి లోపాలను మనసులో పెట్టుకోను. నేను అందరిలోనూ విశేషతలను చూస్తాను. శుద్ధమైన వాయుమండలాన్ని తయారు చేస్తాను. నేను ఎన్ని ఆశీర్వాదాలను ఇస్తానంటే నా జడ చిత్రాలు కూడా ఈ చివరి జన్మ వరకు కూడా ఆశీర్వాదాలను ఇస్తూనే ఉన్నాయి. నేను తీవ్ర పురుషార్థం చేసి నంబర్ 1గా అవుతాను. మధ్య మధ్యలో మూడు లోకాలలో విహరించే అభ్యాసం చేస్తాను. నేను శ్రేష్ఠ వాయుమండలాన్ని తయారు చేసేందుకు శ్రేష్ఠ వృత్తిని ధారణ చేశాను. నేను ఆశీర్వాదాలిచ్చే ఆత్మను, దయాహృదయ ఆత్మను, ఎగిరే కళలో ఉన్న ఆత్మను. ఓం శాంతి.